ఎలక్ట్రానిక్ మీడియా అయితే ఉంది, ప్రింట్ మీడియా అయితే ఉంది, సోషల్ మీడియా అయితే ఉంది, వీళ్ళన్నింటిలోనూ కూడా కొంతమంది పని కట్టుకొని గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు, ఇది ఎక్కడేదో జరిగిపోయిందని. ఈరోజు ఇక్కడ రావటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ నా పక్కనున్నటువంటి కోటి శ్రీధర్, ఈయన ఆల్ ఇండియా గో సంరక్షణ ప్రధాన కార్యదర్శి. వీరు గతంలో కూడా 23-24 సంవత్సరంలో ఆయన ఇక్కడ ఒక కమిటీ మెంబర్గా పనిచేశాడు. నేను ఈరోజు ఉదయం ఆయనతో మాట్లాడితే ఈ గో సంరక్షణ గురించి తెలిసింది మాకు 5-10%. ఆయన కొన్ని నిజాలు చెప్తా ఉంటే మాకే ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఇన్ని అవకతవకలు జరిగాయా అని. వాళ్ళు గోవులకి గడ్డి పెట్టలేదు కదా 5 ఏళ్లలో, వీళ్ళు తినేసారు ఆ గడ్డిని. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే డొనేషన్ ఇస్తారో ఆ ఆవులందరినీ పోయి ఒంగోలు అమ్ముకున్నారు. ఇదేమని అడిగితే వీళ్ళని కూడా లోపల రానియట్లేదు. ఈ ఎంత విడ్డూరంగా ఉందంటే, ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఏదో దెయ్యాలు వేదాలు వల్లేసి వీళ్ళు ఇట్ట చేస్తున్నారు అట్ట చేస్తున్నారు అనేది ఈ గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఓకే, చేసుకొని భగవంతుడు ఉన్నాడు, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష డెఫినెట్గా అనుభవించాలి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాకపోతే మేము కూడా మాకు కూడా బెదిరింపులు వస్తున్నాయి, మేము ఆ పిల్లు వేస్తాం, ఈ పిల్లు వేస్తాం, అది వేస్తాం, ఇదే. ఎవరికైనా రైట్ ఉంది, ఎక్కడికైనా ఏ కోర్టుకైనా పోవచ్చు, మేమేం కాదనలేము, మేమేం ఆపలేము, మేము వద్దని కూడా చెప్పలేము. గతంలో కొంతమంది పెద్ద మనుషులు పింక్ డైమండ్ మీద వేశారు సుప్రీంకోర్టులో, మరి అదేమైందో తెలియదు. మళ్ళీ ఇప్పుడు గోవుల మీద వేస్తారండి. నేను రిక్వెస్ట్ చేసేది ఆ పెద్ద మనిషిని ఒకటే, ఓకే మీరు వేయండి, గత 5 ఏళ్లలో టీటీడీ నిధులు ఎట్లా స్వాహా చేశారో ఆ పాయింట్ కూడా ఇంక్లూడ్ చేసి బిల్లు వేయండి, మేము సహకరిస్తాం. ఆ దమ్ముంటే మీరు రండి, ఫైట్ చేద్దాం, ఏం ఇబ్బంది లేదు. గత 10 నెలల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలాంటి అవకతవకలు టీటీడీలో జరగలేదని నేను హామీ ఇస్తున్నాను, నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఈ ఉడత బెదిరింపులకు దానికి దీనికి చీప్ పాలిటిక్స్, డైవర్స్ పొలిటికల్ దీని గురించి మా టీటీడీ మీద రుద్దడం సబబు కాదని చెప్పి నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఈ కోటి శ్రీధర్ గారు చెప్తారు, ఆయన నోటితోనే మీరు వినండి. ఏమేం జరిగింది, ఎలా జరిగింది, ఎలా ఫ్రాడ్ చేశారు ఇక్కడ. ఆ హరినాథ్ రెడ్డి అనేటువంటి పరమ రాక్షసుడు వాడు.
ఎంత దుర్మార్గాలు చేశాడంటే ఆడు చేయని దుర్మార్గం లేదు. గత 20 ఏళ్ళ నుంచి ఇక్కడ బాతుకొని పోయి ఎవరిని కూడా ఎంప్లాయీస్ని పనిచేయనిచ్చేవాడు కాదు. డాక్టర్లు వస్తే పొగబెట్టి పంపించేసేవాడు. ఒక అరెస్ట్మెంట్ కాదు, వాడు సొంత ఎస్టేట్ లాగా పనిచేశాడు దీంట్లో. కాబట్టి వాడు పాపం పండింది, సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు ఇది ఏసీబీ కింద వస్తుందో లేదో నాకు తెలియదు, నేను ఎంక్వైరీ చేస్తున్నా. మేము ఏసీబీకి కంప్లైంట్ చేస్తాం. ఇదే కాదు, తిరుమలలో జరిగినటువంటి ఏమేమైతే అవకతవకలు ఉన్నాయో దాని అన్ని మీద కూడా మనం ఎంక్వైరీ చేద్దాం. నేను డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి రాగానే వారికి వినతిపత్రం ఇస్తాం, ఏసీబీ ఎంక్వైరీ చేయమని చెప్దాం. ప్రతి గత 5 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు ఏమేమి అవకతవకలు జరిగినాయని దాని అన్నిటి మీద ఎంక్వైరీ చేద్దాం. అప్పుడు మనం ప్రజలకు చెప్దాం ఏం జరిగింది ఏంటి అనేది. దానికి దమ్ముంటే వాళ్ళు కమ్ ఫార్వర్డ్. శ్రీధర్ గారు మీరు మాట్లాడండి.
జయ గోమాత, ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ ఇట్రా కొంచెం పక్క కొంచెం ముందు. రాజస్థాన్ నుంచి ఎక్కడో నుంచి తీసుకొచ్చి డొనేట్ చేశారు మనకి. అందులో డెత్స్ ఎక్కువ ఉన్నాయనేది మా ఎంక్వైరీలో తేలింది. ఇంకా దాని మీద కూడా క్షుణ్ణంగా పరిశీలించాలా.
అంటే డెత్ అని చెప్పి ఏమన్నా ఎత్తుకుని వెళ్ళిపోయినారా?
ఏమండి,
అమ్మేసినారా? డెత్ అనే పేరు చెప్పి మొత్తం అమ్మేసినారా?
ఒంగోలు అమ్మినట్టు కూడా మాకు సమాచారం ఉంది.
అంటే డెత్ అనేదంతా అమ్మకం జరిగిపోయిన కౌంటా?
ఏం జరిగిందో ఒక రికార్డులు ఉంటే చూసి చెప్పగలుగుతాం. రికార్డులు లేకుండా అన్ని మాయ చేస్తే
అప్పుడు డెత్లే జరగలేదు, ఆ మొత్తం డబ్బులు జేబులోకి వెళ్ళిపోయినట్టే లెక్క.
అంతే.
సరే,
గోశాలలో జరిగిన ఘోరాలు ఇంకోటి ఎక్కడ జరగండదేమో అనిపిస్తుంది. పొద్దున్న నుంచి ఇతను నేను ఇంటరాక్ట్ అయ్యి అడుగుతూ ఉంటే ఈయన కొత్త కొత్త విషయాలు చెప్తున్నాడు. ఏదెందులో ఫ్రాడ్ జరుగుతుంది, ఎలా ఫ్రాడ్ జరుగుతుంది.
సార్, గోశాలకు వచ్చి కొత్తగా ఎవరైనా ఇస్తుంటే కనుక దానికి ఒక స్క్రీనింగ్, ఈ బుక్ రిజిస్టర్ చేస్తారు, ట్యాగ్ ఇస్తారు, దానికి ప్రూఫ్ ఉంటుంది.
ఇప్పుడు అదే మేము కూడా
అవన్నీ ఇంటెన్షన్గా చేయాల్సిన అవసరం ఉండదు.
గతంలో ఇద్దరు ముగ్గురు
గోశాల సిడిఓ ఉంటారు, మేనేజర్ ఉంటారు, ఇవన్నీ కూడా అవన్నీ ఆన్ రికార్డ్ ఉంటాయి.
ఉంటుంది, రికార్డులు ఉంటాయి అనేవి ఉంటాయి వాళ్ళ దగ్గర ఉంటాయి, పాత డైరెక్టర్ దగ్గర ఉన్నాయి రికార్డు అని
చనిపోయింది ఎప్పుడు చనిపోయింది, ఏ డిసీజ్ వచ్చింది, ఏ డిసీజ్ వచ్చింది, ఇవన్నీ కూడా
ఇప్పుడు అవన్నీ ఆన్లైన్లో పెడదామండి.
ఉంటాయి, మొత్తం ఉంటాయి మెడికల్ది.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇష్యూ వచ్చింది కాబట్టి ఆన్లైన్లో పెట్టి మేము కూడా ఓ ముగ్గురు నలుగురిని కమిటీ చేస్తాం. ఇందులో ఉన్న అనుభవం ఉన్న వాళ్ళని కమిటీ చేసి వాళ్ళకు కొన్ని బాధ్యతలు అప్పచెప్తాం. ఫుడ్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఎలా చేస్తున్నారు, వెటర్నరీ డాక్టర్స్ వస్తున్నారా లేదా, వాళ్ళు ఏమేమి మందులు ఇస్తున్నారు, వీళ్ళకి అవగాహన ఉంది. సో వాళ్ళని వేస్తే మనం ఏంటంటే కొంతవరకు ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుంది. దాని గురించి ఆ ఆలోచనలోనే మేము వచ్చాము. ఈరోజు హైదరాబాద్ నుంచి నేను ఆయన పిలిపించాను, వాళ్ళ టీం అంతా కూడా వచ్చారు.
గోశాలకు సంబంధించి గతంలో జరిగిన అవకతవకల పైన కానీ వైవి సుబ్బారెడ్డి గారే హరినాథ్ రెడ్డిని మందలించారు బోర్డు మీటింగ్లో అని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తుంది.
వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాల మేరకు చర్యలు ఉంటాయి.
ఇంత జరగతా అన్నా కానీ హరినాథ్ రెడ్డి పైన టీటీడీ యాక్షన్ ఎందుకు తీసుకోలేకపోతారు?
టీటీడీ యాక్షన్ తీసుకునే లిమిటేషన్ అండి. మేము ఏం చేయాలంటే గవర్నమెంట్కి రాయాలా, లేదా కన్సర్న్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేయాలా, అదే ప్రాసెస్. అది నాకు వాళ్ళని ఎంక్వైరీ చేసే రైట్ నాకు లేదు కదా.
ఆ ప్రాసెస్ అన్న మొదలు పెడితే బాగుంటుంది.
పెడతాం, డెఫినెట్గా పెడతాం. మీకు అది అందులో ఏం డౌట్ ఏం లేదు. మేము కేసులు పెడుతున్నామని చెప్పాం కదా. ఇప్పుడే ఒకటో రెండు కేసులు బుక్ అయినాయి, రిజిస్టర్ అయినాయి, అవుతాయి ఇంకా కూడా.
హరినాథ్ రెడ్డి పైన.
ఎవరి మీద అంటే వాళ్ళు ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పోతారు, వదిలే ప్రసక్తే లేదు.
ఇప్పటికైనా.
వాళ్ళు చేసి తప్పు మా మీద బురద చల్లుతారు ఏంటండి, నాకు అర్థం కాదు.